మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ 8వ డివిజన్లో కార్పొరేటర్ సీసా వెంకటేష్ గౌడ్ సహకారంతో అక్షిత ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెడిస్టార్ హాస్పిటల్ సహకారంతో ఉచిత వైద్య శిబిరంతో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కార్పొరేటర్ సీసా వెంకటేష్ గౌడ్, సీనియర్ నాయకులు మోదుగు శేఖర్ రెడ్డి పాల్గొని వైద్య శిబిరాన్ని ప్రారంభించారు.
అక్షిత ఫౌండేషన్ అధ్యక్షుడు బిట్టు ఆధ్వర్యంలో అదేవిధంగా మా డివిజన్కి వచ్చి అన్న మేము ఒక మెగా మెడిసిటీ యుక్త వాళ్ళు మనకు అనుకూలంగా ఉన్నారు. ఈ యొక్క ఆరోగ్య సమస్య గురించి ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి అన్న అంటే నేను ఓకే తమ్మి నువ్వు రా పెట్టేస్తా అని చెప్పి అన్ని విషయాల్లో పబ్లిక్ కూడా 9వ డివిజను 8వ డివిజన్ ప్రజలందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమానికి బ్రహ్మాండంగా ప్రజలు వచ్చి ఈ ఉచిత మెగా క్యాంపుకి వచ్చి అందరూ తన హెల్త్ విషయంలో చెకప్ చేసుకుని బ్రహ్మాండమైన ప్రజలు తల్లపదం వచ్చి చేసుకుని పోతున్నారు. వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతిరోజు మనం ఆరోగ్యము వాకింగ్ చేయాలి. మన అలవాట్లు, ఆహారపు అలవాట్లు కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అందరికీ మన ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఈ యొక్క క్యాంప్ ఏర్పాటు చేసిన ఆ హాస్పిటల్ మేనేజ్మెంట్ వారికి, ఇక్కడ వచ్చిన డాక్టర్లకు, ఇక్కడ వచ్చిన స్టాఫ్కు, అదేవిధంగా మా కాలనీ పెద్ద మనుషులందరికీ ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. Telangana ఆనందం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు అక్షిత ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో 8వ డివిజన్ ద్వారకా నగర్లో సీసా వెంకటేశ్వర సార్ ఆఫీస్ వద్ద, కార్పొరేటర్ ఆఫీస్ వద్ద ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇలాంటి వైద్య శిబిరాలు మేము 3 సంవత్సరాల నుంచి, మా గత 3 సంవత్సరాల నుంచి మా అక్షిత ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉచిత వైద్య శిబిరము, బ్లడ్ డొనేషన్ క్యాంపులు, అనాథాశ్రమానికి వెళ్ళడం, రోడ్డు మీద వాళ్ళకి అంటే మంచి సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు మా సీసా వెంకటేశ్వర సార్ గౌడ్ సార్ సహాయ సహకారాలతో, కార్పొరేటర్ సహాయ సహకారాలతో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. అలాగే యుక్త అండ్ మెడిస్టార్ హాస్పిటల్ వారి సౌజన్యంతో కూడా మేము చాలా ముందడుగేసాం ఈరోజు. అన్న ఒకసారి రైట్ కంటిన్యూ. ఓకేనా? కార్పొరేటర్ సీసా వెంకటేశ్వర గౌడ్ గారి సహాయ సహకారాలతో చేయడం జరిగింది. అలాగే యుక్త మెడిస్టార్ హాస్పిటల్ వారి సౌజన్యం కూడా చాలా ఉంది కాబట్టి మేము వాళ్ళకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు ముందస్తు చాలా చేస్తామని కోరుతూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సీసా వెంకటేశ్వర సార్ గౌడ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. దీన్ని కట్ చేయాలి.